నమస్తే, నేను నాగశ్రీ. నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మన ఛానల్ ద్వారా సత్యభామ డిజైనర్ వేవ్స్ మీ అందరికీ పరిచయమే. ఎన్నో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ వారు మనకి అందిస్తూ వచ్చారు. ఆ మాటకొస్తే అసలు డిజైనర్ శారీస్ నేను కూడా ఎప్పుడూ చూడనటువంటి వెరైటీస్ని మన ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా అందించారు. ఇక డిజైనర్ శారీస్లో వారు ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకున్నారనే చెప్పచ్చు. ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ అండి. సత్యభామ డిజైనర్ వేవ్స్ వారు బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 11లో 14వ తేదీ ఉదయం 11:20 కొత్త స్టోర్ని గ్రాండ్గా లాంచ్ చేస్తున్నారండి. Tulip by Sathyabhama designer weaves launching ఆఫర్గా కూడా ఎంటైర్ స్టోర్ అండి, Flat 15% కూడా డిస్కౌంట్ ఉంది. మామూలుగానే సత్యభామ డిజైనర్ వేవ్స్లో కలెక్షన్ ఒక రేంజ్లో ఉంటుంది. అందులోనూ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 11లో అంటే మరి కొత్త స్టోర్లు ఇంకెలా ఉండాలండి, అక్కడికే వస్తున్నా, అంతకు మించి ఉండబోతున్నాయి. చాలా కొత్త కలెక్షన్, చాలా మంచి మంచి శారీస్ని తీసుకొచ్చారు. లాంచింగ్ ఆఫర్ కూడా ఉంది కాబట్టి మీరు తప్పకుండా విజిట్ చేయండి. నేను హైదరాబాద్కి వచ్చిన తర్వాత అక్కడి కలెక్షన్ని మీకు రెగ్యులర్గా అందిస్తాను.